పాండ్యరాజు మలయధ్వజుడు అశ్వత్థామ చేతిలో హతుడు కాగా యుద్ధరంగంలో అర్జునుడు ఏం చేశాడు అని ధృతరాష్ట్రుడు పలుకగా, సంజయుడు కౌరవ పాండవుల నడుమ భయంకర యుద్ధం ఎలా జరిగింది, కర్ణునికి పాండవులకు మధ్య యమలోకం పెంపొందించే మహాభయంకర యుద్ధం ఎలా జరిగిందో ఇలా చెప్పసాగాడు. karna బాణాలతో 5 పాంచాల వీరుల 15 రథాలను గుర్రాలతో, సూతులతో, ధ్వజాలతో కూడా యమలోకానికి పంపాడు. ఆ మహాయుద్ధంలో మహాపరాక్రమవంతులు, త్వరగా అస్త్రాలు ప్రయోగించే పాండవపక్ష యోధ శ్రేష్ఠులు కర్ణుణ్ణి అన్ని వైపుల నుంచి త్వరగా చుట్టుముట్టారు. అప్పుడు karna బాణవర్షంతో శత్రుసేనను గగ్గోలు పరుస్తూ పక్షులతో నిండిన సరస్సులో ఏనుగు వలె చొరబడ్డాడు. ఆ రాధేయుడు శత్రువుల మధ్యలోకి వచ్చి ఉత్తమమైన ధనుస్సును కంపింపజేస్తూ పదునైన బాణాలతో పాండవ పక్షంలోని సైనికుల శిరస్సులను తెంచిపడేశాడు. karna ప్రయోగించిన బాణాలు తగిలి పాండవపక్ష వీరుల డాళ్ళు, కవచాలు చీలిపోయి నేలబడ్డాయి. రెండవ సూర్యునిలా వెలిగిపోతున్న కర్ణుని స్పర్శను కూడా వారు ఓర్చుకోలేకపోయారు. ఒకే ఒక్క సింహం మృగాల గుంపులను సంవరించినట్టు karna తన బాణాలతో పాండవ సృంజయ పాంచాల వీరులను వేగంగా సంవరించాడు. అప్పుడు పాంచాల రాజు ధృష్టద్యుమ్నుడు, ద్రౌపది పుత్రులు, నకుల సహదేవులు సాత్యకితో కలిసి కర్ణుణ్ణి ఎదుర్కొన్నారు.